నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తీవ్ర ఎండను కూడా ఖాతరు చేయకుండా ప్రజలంతా సభకొచ్చారని, మరో 2 వారాల్లో జరగనున్న ఎన్నికలు ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావని, వచ్చే 5 ఏళ్లలో ఇంటింటి అభివృద్ధిని, ప్రతి పేదవాడి భవిష్యత్తును నిర్ణయించేవి ఈ ఎన్నికలని ముఖ్యమంత్రి జగన్ పేర్కొన్నారు. దీనిని ప్రజలు గుర్తించాలని తెలిపారు. తిరుపతి జిల్లా వెంకటగిరి బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించారు. జగన్ కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగిస్తామని, పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే మన పథకాలన్నీ ఆగిపోతాయని ఆయన పేర్కొన్నారు. మేనిఫెస్టోలో చంద్రబాబు చెబుతున్నవి మోసాలని, బాబును నమ్మడం అంటే పులినోట్లో తలపెట్టడమేనని తెలియజేశారు. అందరూ దీనిని జ్ఞాపకం పెట్టుకోవాలని అన్నారు. అమలు చేసిన కొన్ని పథకాల పేర్లు చెబుతా చంద్రబాబు చెప్పగలరా అంటూ సీఎం జగన్ ప్రశ్నించారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారని చెబుతున్నారని, 58 నెలల్లో వైసీపీ ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేసిందని అన్నారు.
మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను, నువ్వు పెట్టిన జన్మభూమి కమిటీల వ్యవస్థ మీద నీకు నమ్మకం, విశ్వాసం ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. ఇదే చంద్రబాబుని అడుగుతా ఉన్నాను, ఆ ధైర్యం నీకుందా అని అడుగుతా ఉన్నాను. నువ్వేమంటా ఉన్నావు చంద్రబాబు? నువ్వేమంటా ఉన్నావు చంద్రబాబు? నేను పెట్టిన అంటే మీ జగన్ పెట్టిన ఈ వాలంటీర్లు, ఈ సచివాలయాల వ్యవస్థను కొనసాగిస్తాను అని అంటావే తప్ప వాలంటీర్లకు నువ్వు జీతం పెంచుతాను అని అంటావే తప్ప నీ హయాంలో నువ్వు పెట్టుకున్న నీ జన్మభూమి కమిటీలను నువ్వు తీసుకొస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఎక్కడ ఉంది చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను.
వైసీపీ అధినేత సీఎం జగన్ ప్రకటించిన మేనిఫెస్టో అద్భుతంగా ఉందని గుంటూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య అన్నారు. ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు, నవ సమాజ స్థాపనకు మేనిఫెస్టోలో నిర్ణయం తీసుకున్నారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేస్తున్న సీఎం జగన్ గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం అందించని ప్రజారంజక పాలన ఇది అని తెలియజేశారు. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు పేదల కష్టాలు తీర్చడానికి ఏం చేశాడో చెప్పాలని అన్నారు. నిరంతరం ప్రజలను మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు అని అన్నారు. 175 సీట్లలో బీసీలకు సీఎం జగన్ పెద్దపీట వేశారని తెలిపారు. తన మీద పోటీ చేయడానికి టీడీపీ అమెరికా నుండి అభ్యర్థిని తెచ్చిందని, ఆ వ్యక్తి 7,500 కోట్లు డబ్బులు ఉందన్న అహంకారంతో మాట్లాడుతున్నారని అన్నారు. ఆయనకు ఉన్న అహంకారాన్ని గుంటూరు ప్రజలు దింపుతారని తెలిపారు. చేబ్రోలు మండలంలో 750 ఎకరాల్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆరోపణలు చేస్తున్న వ్యక్తి ఆ మాట మీద కట్టుబడి ఉండాలని తెలిపారు. ధైర్యం ఉంటే 750 ఎకరాల్లో మైనింగ్ జరిగిన అంశంలో ఆధారాలు చూపాలని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ రాష్ట్రంలో ఒక ప్రజారంజక పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రంలో కూడా అన్ని నిర్ణయాలు తీసుకోవాలా. అందుకని ఆంధ్ర రాష్ట్రంలో పేదరిక నిర్మూలనలో 11% నుంచి 6%కి తీసుకురాగలిగిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి. పేదరిక నిర్మూలన జరుగుతూ ఉంది. ఇవాళ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఈ రాష్ట్రంలో సంక్షేమం ద్వారా రాష్ట్రంలో ఎన్నో లక్షలాది కుటుంబాలకి ఇవాళ 2,76,000 కోట్ల రూపాయలు సంక్షేమం ద్వారా అందించి రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి ఇవాళ ఆయన దోహదపడ్డారని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇవాళ నిన్నటి రోజున ఏదైతే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేశారో మరింతగా ఈ రాష్ట్రంలో ప్రతి పేద సామాన్య కుటుంబాలు కూడా మరింతగా ఆర్థికంగా బలోపేతం కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి మరింతగా. మేము మొట్టమొదటి చెబుతున్నాం, మా పార్టీ సిద్ధాంతం అమరావతి అనేది శాసనసభ రాజధానిగా నిన్న మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. మేము ఇది ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, మొదటి నుంచి కూడా మా పార్టీ చెప్తా ఉంది, మా ప్రభుత్వం చెప్తా ఉంది, శాసనసభ రాజధానిగా అమరావతి ఉండబోతా ఉంది, న్యాయ రాజధానిగా కర్నూలు నిర్ణయించాము, అలాగే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా వైజాగ్ ని నిర్ణయించుకున్నాం. ఎందుకు నిర్ణయించుకున్నామంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ యొక్క రాజధాని భూముల మీద ఈ రాష్ట్ర ప్రజలని నిలువునా మోసం చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు. ఏదైతే శివరామకృష్ణ కమిటీ రిపోర్ట్ ఉందో 1000 నుంచి 1500 ఎకరాల లోపల రాజధానికి సరిపోతుంది అని స్పష్టంగా చెప్పినా కూడా ఆ ఒక్క రిపోర్ట్ ని తొంగలో పెట్టి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు కావాలని పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ కు పూనుకున్నావు చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇవన్నీ కూడా ఈ పెమ్మసాని చంద్రశేఖర్ని చదువుకోమని చెప్తా ఉన్నా. చదువుకున్న వ్యక్తే కదా, ఎందుకు చేశాడు? 55,000 ఎకరాలు ఎందుకు పూల్ చేయాల్సిన అవసరం ఉంది? మన ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్న భూములు ఇవన్నీ కట్టుబడి చేయడానికి, క్యాపిటల్ సిటీకి చేయడానికి, లేకపోతే పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్ ఎందుకు అవసరం? రాష్ట్ర ప్రభుత్వం ఏంటి? ప్రజారంజక పాలన ఇవ్వాలి, ప్రజలకి ఏదైతే కావాలో అది చేయాలి తప్ప ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం రాష్ట్ర ప్రభుత్వానికి కాదు. చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ కింద మార్చాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతి అని భ్రమరావతి చూపించి.
వైసీపీ మేనిఫెస్టోలో పాత హామీలు కొనసాగించడం అంటే అరాచకాలు కొనసాగుతాయని చెప్పటమేనని గుంటూరు లోక్సభ తెలుగుదేశం అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాఖ్యానించారు. ఈసారి జగన్ గెలిస్తే రాజధాని ఉండదు, పోలవరం ఉండదు, గంజాయి అమ్మకాలు మాత్రం ఉంటాయని ఎద్దేవా చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి పిడుగురాల మాధవితో కలిసి అపార్ట్మెంట్ వాసులతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన పెమ్మసాని జగన్ ను ఓడించడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు.
రాష్ట్రానికి 3 రాజధానులు అవసరమని వైసీపీ గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఇంకా అమరావతిని ఒక వర్గానిదని ముద్ర వేసే ప్రయత్నాలు తిప్పికొట్టారు.
వచ్చినటువంటి వ్యక్తి మా అందరికీ ఆద్యుడు. 10 సంవత్సరాలు గల్లా మిమ్మల్ని అభినందించడానికి వచ్చారు సార్. మీరు తిరుమామిళ్ళ కృష్ణారావు గారు, రిటైర్డ్ ఎండిఓ. అది సార్, మీరు యొక్క ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయి. మీరు కూర్చొని సార్, ఏం పర్లేదు. మీ ప్రముఖులు యశోద గారు గల్లా మాధవ్ గారికి పుష్పగుచ్చం ఇచ్చి ఇవ్వవలసిందిగా మనం చేస్తున్నాం. వచ్చినటువంటి వ్యక్తి మా అందరికీ ఆద్యుడు. 10 సంవత్సరాలు గల్లా దేవినేని కరుణచంద్రబాబు గారికి అందరి కరతాళ ధ్వనులతో స్వాగతం సుస్వాగతం. అటువంటి పోలిగట్ల కిషోర్ బాబు గారు వచ్చి బొకే ఇవ్వవలసింది. వన్ అండ్ ఓన్లీగా ఏర్పాటు చేసి ఈ రోజు మా అందరినీ ఇక్కడికి పిలిచి
అందరి వీపులు పగలగొట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం.
రోసయ్య గారు ఉన్నారు, నాకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి. నేను జనరల్ గా మాట్లాడకూడదు అనుకుంటా ఉన్నా వాళ్ళ గురించి, ఎందుకంటే నేనేం చేద్దామని చెప్తాం అనుకున్నా. అయితే నిన్న ఒక ఇంటర్వ్యూ రిలీజ్ అయితే అది కూడా పంపించారు, చూశారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్తా ఉన్నారు, ఇది 3 క్యాపిటల్స్ అనేవి ఉండాలి, ఒక క్యాపిటల్ ఉండకూడదు. ఈ క్యాపిటల్ ఒక వర్గానికి చెందిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి పరిమితమైంది, కాబట్టి ఇది 3 క్యాపిటల్ ఉన్నాయని చెప్పి ఆయన సమర్థిస్తూ మాట్లాడారు. రోసయ్య గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు అక్కడ పొన్నూరులో ఈ విధంగా ఎంతో 700 ఎకరాల గ్రావెల్ తవ్వి ఇలాంటి వ్యక్తులకి, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులకి, అంటే ఆలోచన లేని వ్యక్తులకి, సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి వ్యక్తులకి మీరు ఈరోజు సపోర్ట్ చేసే విధంగా, మీ మనస్సాక్షిని చంపుకునే విధంగా మాట్లాడాల్సి వస్తుంది అంటే అది మీరు చేసిన అవినీతి వల్ల ఈరోజు జరుగుతూ ఉంది. మిమ్మల్ని ఈరోజు ఓడిపోతారని మీకు తెలుసు, ఆయనకి తెలుసు, గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలిసినా కూడా మీరు ఈ బలిపీఠం ఎక్కుతున్నారు అంటే దానికి కారణం అవినీతిమయమైనటువంటి పాలన. మీ పొజిషన్లో కనుక నేనే ఉండి ఉండుంటే పొరపాటున ఇలాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా 3 క్యాపిటల్స్ ఇది ఇది, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఆయన ఇదే రాజధాని అని చెప్పి అందరి అసెంబ్లీ సాక్షిగా నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పి వెళ్ళారు. నేను కనుక రోసయ్య గారి పొజిషన్లో ఉంటే ఒక్క క్షణం రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి మొహం మీద కొట్టి వచ్చేవాడిని. నేను ఇదే చెప్తున్నా, ఇదే విధంగా రేపు పార్లమెంటులో అయినా సరే ఆంధ్ర రాష్ట్రానికి కానీ గుంటూరు జిల్లాకు కానీ ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా కూడా అత్యంత అత్యంత శక్తివంతంగా ఒక్కొక్కసారి ఎవరి మాట వినకుండా కూడా గళం వినిపిస్తానని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తే ఈ రోజున అన్ని ఏ సభలకు వెళ్ళినా ఎక్కువ మంది పెద్దవాళ్ళు కనిపిస్తా ఉన్నారు. పిల్లలంతా హైదరాబాద్లో వెళ్తున్నారు, లేకపోతే బెంగళూరులో వెళ్తున్నారు, లేకపోతే అమెరికా లాంటి ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉన్నారు. మంచిదే, అందరూ వెళ్ళాలి, జ్ఞానం సంపాదించాలి.
గుంటూరులో గుంటూరు పశ్చిమ టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి గల్లా మాధవి ఆధ్వర్యంలో భారీ సైకిల్ ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మరియు తెలుగు యువత కమిటీ సభ్యులు పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో బీసీలందరి మద్దతు విడదల రజనీకే ఉందని జాతీయ బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు నాని ముదిరాజు తెలిపారు. గుంటూరు పట్టణానికి చెందిన పలు బీసీ కులాల నుంచి ముఖ్యమైన నాయకులు ఆదివారం స్థానిక చంద్రమౌళి నగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ విడదల రజని బీసీ మహిళ అయినందుకు తమకు గర్వంగా ఉందని తెలియజేశారు. నిరంతరం ప్రజాసేవలోనే ఉంటూ విడదల రజని మంత్రిగా ఈ రాష్ట్రానికి ఎంతో సేవ చేశారని అన్నారు. టీడీపీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. బీసీ సంఘం యువజన నాయకులు చంద్రగిరి ధీరజ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో పెత్తందారులకే భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. ఎప్పుడు బీసీలకు న్యాయం చేసిన పాపాన ఆ పార్టీ పోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ జిల్లా గౌరవ అధ్యక్షులు Varikella Ravikumar, YSR Congress party BCCL Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి సున్నం మల్లికార్జునరావు, గౌడ నాయకుడు, జాతీయ బీసీ సంఘం నాయకులు కొండ రవి యాదవ్, పల్లపు శ్రీకాంత్, పట్టణ రజక సంఘం నాయకులు రోజా రాణి, బీసీ సంఘం నాయకులు తుల్లూరు సూరిబాబు, ఎనుముల మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేయడం అనేది చాలా ఆనందకరం, సంతోషకరమైన విషయం అని చెప్పి రాష్ట్ర బీసీ యువజన నాయకుడిగా చాలా ఆనందిస్తున్నాను. గడిచిన 2019 నుంచి ఈ రోజు వరకు 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనేకమైన సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలకి రాజ్యాధికారం దిశగా రాజ్యాధికారంలో ఈ రాష్ట్ర బీసీలకి 50% వాటా ఇస్తూ మంత్రివర్గంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా 11 మంది బీసీలు తీసుకున్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అలాగే ఎమ్మెల్సీల్లో ఈ రోజు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు మీరు ఇంకా గెలుపు గెలుపు అంటున్నారు. ముఖ్యమంత్రి గారు రజనమ్మను పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించగానే రజనమ్మ గెలుపు ఎప్పుడు ఖాయమైపోయిందని చెప్పి ఈ బీసీగా నేనైతే గర్విస్తూ మాట్లాడుతున్నాను. ఈరోజు మీరు ఇంకా గెలుపు గురించే మాట్లాడుతున్నారు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు, విడదల రజనమ్మని పశ్చిమ నియోజకవర్గం నుంచి అసెంబ్లీ స్థానంలో కూర్చోబెట్టి ప్రమాణ స్వీకారం చేయడానికి ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు. దయచేసి.
ఎవరైతే బీసీ నాయకులు ఉన్నారో టీడీపీలో వాళ్ళని గుండె మీద చెయ్యేసుకొని చెప్పమంటున్నాను, అక్కడ ఏం న్యాయం జరిగింది? ఇక్కడ నేను చెప్పగలుగుతాను, మాకు మోర్ దెన్ 50% బీసీలకి లోకల్ బాడీలో కానీ, 2019 జనరల్ ఎలక్షన్స్లో కానీ, లేదంటే మన కార్పొరేషన్స్లో కానీ అన్నిట్లో మోర్ దెన్ 50% న్యాయం జరిగింది. కానీ అక్కడ కనీసం 10-15% అయినా న్యాయం జరిగిందా? మీరు ఏ రీజన్తో మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ వెనకాల ఇంకా వాళ్ళ వెనకాల తిరుగుతూ వాళ్ళు మాకు న్యాయం చేశారని వాళ్ళకు ఓటేయాలని ప్రజల్ని కోరుతున్నారు. ఒక్కసారి మీరు మీ కులానికి న్యాయం చేయాలంటే గుండె మీద చేసుకొని మీ మనస్సాక్షిగా చెప్పండి, మీకు అసలు అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏ అన్యాయం జరిగింది? మీ అందరికీ టీడీపీలో మిమ్మల్ని అందరినీ అక్కడ కాళ్ళ కింద పెట్టిన మిమ్మల్ని ఇక్కడ మా జగనన్న తల మీద పెట్టుకొని చూస్తున్నాడు. అవునా కాదా? ఇదే స్ట్రైట్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని అడగండి. ఆయన బీసీలను ఎక్కడ చూశాడు, అదే జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను ఎట్లా చూస్తున్నారు? మీకు స్ట్రైట్ అవే ఆన్సర్ దొరికిపోతుంది. మీరు 2019 ఎలక్షన్స్, జనరల్ బాడీ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉండండి. More than 50%
ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మంగళగిరిలో తన సొంత కొడుకుకి టిక్కెట్ ఇచ్చుకున్నాడు. దేనికయ్యా? ఒక బీసీ మహిళకి, ఒక బీసీని ప్రోత్సహిస్తా, నువ్వు కూడా నీ పార్టీ నుంచి ఒక బీసీ సోదరుడికి టిక్కెట్ ఇవ్వచ్చు కదా. ఒక బీసీ మహిళ మీద నీ సొంత కొడుక్కి టిక్కెట్ ఇచ్చుకున్న దేనికి? ఏ వర్గానికి న్యాయం చేయడానికి? అదేవిధంగా నరసరావుపేట పార్లమెంటరీలో ఇవాళ అనిల్ కుమార్ యాదవ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు, బీసీ టికెట్. మరి నువ్వేం చేసావు? నీ సొంత వర్గానికి నువ్వు టికెట్ ఇచ్చి ప్రోత్సహిస్తా ఉన్నావు. గుంటూరు పశ్చిమలో ఈరోజు ఒక బీసీ మహిళగా విడదల రజనీ గారికి టికెట్ ఇస్తే ఆమె మీద దాడులు చేపిస్తా ఉన్నావు నీ వర్గీయుల చేత. చిన్న గత రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్ మీ అందరికీ చూపిస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్న గుంటూరు 52వ డివిజన్లో మా ప్రచార రథం తిరుగుతూ ఉంది. అదే సమయంలో అక్కడ ప్రచారం నిర్వహిస్తున్నటువంటి గల్లా మాధవి గారు, పెమ్మసాని గారు వారి వర్గీయుల చేత మా
ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం చక్కెరపాలెం, చెముడుపాడు పాలెం, చెముడుపాడు, దావులూరు, తూములూరు గ్రామాల్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ రోడ్ షో నిర్వహించారు. కొల్లిపర మండలం చక్రాయపాలెం నుంచి రాత్రి ఎన్నికల ప్రచారం ప్రారంభించి తూములూరు గ్రామంలో ముగించారు. చెముడుపాడు ప్రచారంలో మత్తే ప్రియాంక గత 5 సంవత్సరాలలో గ్రామంలో జరిగిన అభివృద్ధి, నాడు నేడు కింద పాఠశాలను అభివృద్ధి, గ్రామంలో మెయిన్ రోడ్డుకు నిధులిచ్చి అభివృద్ధి పరిచిన అన్నాబత్తుని శివకుమార్ గురించి మాట్లాడారు. మరలా గెలిచి తెనాలి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అన్నాబత్తుని శివకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్నాబత్తుని శివకుమార్ గారి నాయకత్వం. శివన్న ముందుకు పోవాలి.
దయచేసి అక్కడ గ్రామస్తులు ఎవరో కొంచెం నీరు తీసుకోండి, ముందుకు వాడండి.
గత 5 సంవత్సరాల క్రితం ఇదే వేదికపై మాట్లాడాను. మళ్ళీ ఇప్పుడు మాట్లాడటానికి గల కారణం ఏంటంటే, 5 సంవత్సరాల క్రితం శివకుమార్ గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం వస్తుందని చెప్పాను. నేను చెప్పినట్టుగానే ఈసారి మన ప్రభుత్వం వచ్చింది. ఆనాడు శివకుమార్ గారు మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి లబ్ధి జరుగుతుందని చెప్పారు. ఆ మాటని శివకుమార్ గారు నెరవేర్చుకున్నారు. మన గ్రామంలో సుమారు 40 మందికి ఇళ్ల పట్టాలు వచ్చినాయి. ప్రతి కుటుంబానికి ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఎన్నో పథకాలు లబ్ధి పొందుకున్నారు. కావున మీరందరూ శివకుమార్ గారికి అలాగే మన ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య గారికి ఓటు వేసి గెలిపించాలని కోరు.
తప్పకుండా ఈ గ్రామాభివృద్ధిని వైఎస్ఆర్ పార్టీ వచ్చినాక అమ్మాయి చెప్పినట్టు సంక్షేమం, అభివృద్ధి రెండు చేసుకున్నాం. మేమందరం కోరేది అదే. ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటేనే ప్రతి పేదవాడు అభివృద్ధి చెందుతాడు, ప్రతి గ్రామం అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా ఈ గ్రామానికి సంబంధించి చర్చ్ కాంపౌండ్ కానీ, అలాగే అంబేద్కర్ గారి విగ్రహంలో కానీ తప్పకుండా, అలాగే కళ్యాణ మండపానికి సంబంధించి ఈ రెండు రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ అందరికీ నన్ను.
రాష్ట్రంలో ముస్లింల అభివృద్ధి సీఎం జగన్ తోనే సాధ్యమని తాడికొండ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకతోటి సుచరిత అన్నారు. మేడికొండూరు పేరేచెర్ల రవీంద్ర హోటల్ ప్రాంగణంలో శనివారం రాత్రి వైసీపీ తాడికొండ నియోజకవర్గ మైనార్టీల హబ్సబ్ జగన్ కే సాథ్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ హబీబుల్లా అధ్యక్షత వహించారు. రాష్ట్ర ముస్లిం మైనార్టీ విభాగం అధ్యక్షులు కాదర్ బాషా మాట్లాడుతూ అన్ని రంగాల్లో ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేసిన ఘనత వైఎస్ జగన్ కి దక్కుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య పాల్గొన్నారు.
తేడా ఉందో చూశారా? అందుకోసమే మనమంతా ఐక్యమత్తంగా ఈ ఎలక్షన్ లో ఇంకెవరైనా మిగిలి ఉంటే మైనార్టీలు వాళ్ళ ఇళ్ళ కాడికి వెళ్ళి నువ్వు ఎందుకు ఓటేవురా జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి నిలదీయండి. ఎందుకంటే
పోరాటం చేసి మనకు స్వాతంత్రం వచ్చే దాంట్లో కష్టపడినటువంటి సోదరులు ఇంకా వెనకబాటుతనంతో ఉన్నారు, పేద వర్గాలుగా మిగిలిపోయారు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ వర్గాలు ఉన్నారో అదేవిధంగా నా మైనారిటీ వర్గాలు ఉన్నారు అని చెప్పి ఆలోచన చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఆయన 5% రిజర్వేషన్స్ ఇవ్వాలి అన్నప్పుడు కొంతమంది వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని ఆ రోజు కూడా సుప్రీంకోర్టులో వేస్తే 5% ఇవ్వలేకపోయినా 4% ఇవ్వగలుగుతామని చెప్పి 4% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈరోజు ఒక్కొక్క కుటుంబంలో డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎంబీఏలు చదివారు, ఎంసీఏలు చేశారు, ఇప్పటికీ చదువుకోగలుగుతున్నాము అని సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామంటే దానికి కారణం దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకే మన సబ్కో దిల్ మే వైఎస్ఆర్ హై అయినా ఇప్పటికీ ఆలోచిస్తాం కదా. మరి హమ్ సబ్ జగన్ కే సాథ్ హే. ఎందుకుంటున్నాం మనం జగన్ గారితో అంటే దాన్ని కొనసాగిస్తా ఉన్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగే మైనారిటీ సదస్సు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గుంటూరులో పెట్టినప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు నా చేపట్టుకుని ఒకే మాట అన్నారు, ఏమంటే ఈ వైఎస్ఆర్సిపి పార్టీ మైనారిటీ పార్టీ అని చెప్పిన ఏకైక నేత ఎవరంటే ఆయనే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మీకు అంతా చెప్తున్నాను. ఈ చెంబా ఉన్నాడు చంద్రబాబు నాయుడు చెంబా, పోనీ ఒక్కసారి రాను అన్నావయ్యా, పోనీ ఈ party Telugu Desam party minority party అని, పోనీ ఎస్సీ పార్టీ అన్నావా, పోనీ బీసీ పార్టీ అన్నావా, రైతు పార్టీ అన్నావా? ఏదో లాస్ట్ టైం ఆయన సీఎంగా ఉన్నప్పుడు కాళ్ళలు ఎగరగొట్టుకుని ఎవరన్నా ఎస్సీగా పుట్టాలనుకుంటారా, ఏ బీసీలు పోయి కలిసే కోసం ఈ తోకలు కత్తిరిస్తా? ఇప్పుడు ఏదో వాళ్ళ భార్య కూడా ఏదో వైరల్ అవుతుంది ఈరోజు, ఎస్సీలు ఇష్టం వచ్చినట్టు తిడుతోంది. ఎందుకంటే కాబట్టి వీళ్ళకంతా అహంకారం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఈసారి నిన్ను పర్మనెంట్ గా హైదరాబాద్ కు పంపిస్తారు మైనార్టీలు అని చెప్పి గట్టిగా తెలుపుకుంటారని చెప్తున్నాను. అలాగే మీరంతా చూడొచ్చు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసి ఉంటాడు, బీజేపీతో మళ్ళా తెగదెంబులు చేసుకున్నాడు.
151 సీట్లు ఇచ్చి పాలన చేయమంటే గంజాయి సరఫరా చేస్తూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, జగన్ ప్రభుత్వపు అవినీతిపై చర్చకు నేను సిద్ధమని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని తూర్పు నియోజకవర్గంలో పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా 50, 51, 52, 53, 54, 55, 56 డివిజన్లలో నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్ అహ్మద్ తో కలిసి పెమ్మసాని పర్యటించారు. అనంతరం పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. 2019కి ముందు జగన్ బ్రాండ్ల నాసిరకం మద్యం ఎక్కడైనా కనిపించిందా? Rajadhani Express, boom boom, president gold, power star అంటూ ఎప్పుడు వినని పేర్లతో మద్యం బ్రాండ్లు ప్రజలపైకి వదిలారు. ఎమ్మెల్యే బంధువుల బందిపోట్ల మాదిరిగా నియోజకవర్గాన్ని దోచుకున్నారు.
వాలంటీర్ల పేరుతో 3 నుంచి 5 వేలు ఇచ్చినంత మాత్రాన ప్రజల కడుపు నిండుతుందా? ఉపాధి అంటే నెలకు 30 నుంచి 40 వేల దాకా సంపాదించుకోగలిగే అవకాశాలు కల్పించాలని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో ఊరూరా తిరిగి రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి యువకుడు అని చెప్పి ఈ ప్రాంతంలో క్యాపిటల్ కడతాం అని చెప్పి మాయ మాటలు చెప్తే నిజం అనుకుని మొత్తం మోసపోయి 7 నియోజకవర్గాలు ఉంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో 6 నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో గెలిపించాం. గెలిపించిన తర్వాత రాజధాని ఏదయ్యా అంటే ఇదిగో గంజాయి మాత్రమే ఇచ్చి గంజాయికి క్యాపిటల్ గా చేసి మన రాష్ట్రంలోనే కాదు ప్రతి రాష్ట్రంలో కూడా గంజాయి మొక్కలు మొలిపించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 2019కి ముందు ఏ రోజన్నా ఈ రాష్ట్రంలో గంజాయి మాట విన్నావా అని అడుగుతా ఉన్నా. మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది? మరి ఇక్కడ ఎమ్మెల్యే ఉండి వాళ్ళ బంధువులు ఉండి గంజాయి అమ్ముతుంటే కనీసం ప్రశ్నించలేనటువంటి పరిస్థితి. ఒక గంజాయే కాదు, మందు చూడండి. 2019కి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఇన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేరు చదువుతా, Andhra prime, young star, super star, Rajadhani express అంటారు. రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేరుతో మందు మాత్రం ఉంది. ఇక భూమి భూమి అంటే మీ అందరికీ తెలిసిందే. ఇవి కాకుండా అసలు వీళ్ళు తయారు చేసే మందులో ఏముంది అని చెప్పి తెలుసుకుందామని ఒక 4 రకాల బాటిల్స్ ని శాంపిల్స్ ని పంపించాం హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేద్దామని. పంపించినవి ఏంటంటే ఒకటి ఓల్డ్ టైమర్, రెండోది ఛాంపియన్, మూడోది రాయల్ సింహ అంటారు, రాయల్ సింహ మందు పేరు, నాలుగోది గ్రీన్ చాయిస్, అదేది సెలబ్రిటీ. ఈ ఐదు పంపిస్తే బ్రదర్ వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటీవల విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టోలో అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వలేదని, ప్రజల సొమ్ముతో ఓట్లు దండుకునే పథకాలు కొనసాగింపుకు ప్రాధాన్యత ఇచ్చారని జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి విమర్శించారు. గుంటూరులోని జన చైతన్య వేదిక హాల్లో జరిగిన మీడియా సమావేశంలో వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి మాట్లాడారు. గత ఎన్నికల మేనిఫెస్టోలో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని దశలవారీగా అమలు చేస్తామని, ఆచరణలో మద్యం అమ్మకాలను 1.5 లక్షల కోట్లకు చేర్చారని మండిపడ్డారు. మేనిఫెస్టోలో నీటిపారుదల ప్రాజెక్టులకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదని తెలిపారు. గత 5 సంవత్సరాలుగా ఒక్క డిఎస్సీని కూడా ప్రకటించకుండా, ఉపాధ్యాయులు ఖాళీలను భర్తీ చేయకుండా విద్యారంగాన్ని అస్తవ్యస్తం చేశారని మండిపడ్డారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించింది. జనచైతన్య వేదిక రాష్ట్ర కమిటీ ఎన్నికల మేనిఫెస్టోను క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొన్ని వాస్తవాలను తెలియజేయాలని భావిస్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి రెండు కమల పిల్లలుగా అభివృద్ధి చెందుతున్న దేశాలు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి లేకుండా సంక్షేమం సాధ్యం కాదు. సంపదను సృష్టించకుండా, తద్వారా అభివృద్ధిని సాధించకుండా, ఆ అభివృద్ధి ఫలాల్ని సంక్షేమ పథకాలకు అందించకుండా సమాజం ముందుకెళ్ళలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా మనం గమనిస్తే అభివృద్ధి శూన్యంగా మారింది. ప్రజల నుంచి పన్నుల రూపంలో వసూలు చేసిన డబ్బుని మరలా ప్రజలకి సంక్షేమ పథకాల పేరుతో జగనన్న పేరు, వైఎస్ఆర్ పేర్లతో వారే ప్రజలకి ఉచితంగా అందిస్తున్నట్టుగా రకరకాల స్కీముల్ని అందిస్తూ ఉన్నారు. గతంలో ఉన్న సంక్షేమ పథకాలని కొనసాగిస్తున్నామని, వాటిని మరింత ఎక్కువ డబ్బులు అందిస్తామని స్పష్టంగా చెప్పారు. కానీ ఈ రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి కోసం, పెట్టుబడులు ప్రోత్సహించడం కోసం, విదేశీ పెట్టుబడులు రప్పించడం కోసం, స్వదేశంలో ఉన్న పెట్టుబడుల్ని ముందుకు తీసుకురావడం కోసం, ఒక పారిశ్రామిక వాతావరణాన్ని కల్పించడం కోసం, పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సాహాలు ఇచ్చి పరిశ్రమలు ఎక్కువగా అభివృద్ధి చేయడం కోసం ఈ మేనిఫెస్టోలో ఎక్కడ స్పష్టమైన